హాయ్ అండి, ఈరోజు వీడియోలో చాలా సింపుల్గా పంజాబ్ డ్రెస్ టాప్ కటింగ్ చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. సో ఇది ఎల్లో కలర్ కాబట్టి కొంచెం లైట్ కలర్ ఉంది, మార్కింగ్ కనిపించట్లేదు. నేను చెప్పినట్టు కట్ చేశారంటే మీకు పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఫస్ట్ అయితే లైనింగ్ని తడిపేసుకుని ఆరబెట్టుకున్నాను. 2 మీటర్స్ లైనింగ్ని అది సగానికి ఫోల్డ్ చేసి మళ్ళీ లెఫ్ట్ సైడ్ నుంచి రైట్ సైడ్కి ఎలాగైనా సరే మొత్తం 4 ఫోల్డింగ్ వచ్చేటట్టు ఫోల్డ్ చేసుకోండి. ఫోల్డింగ్ మొత్తం మన వైపు ఉండాలి, కోరాస్ అన్నీ కూడా ఆపోజిట్లో ఉండాలి. సో ఏ టాప్కైనా సరే ఇదే మెథడ్ ఫాలో అవ్వాలండి. కరెక్ట్గా మీకు ఫ్రంట్ బ్యాక్ కూడా కట్ అయిపోతుంది అనమాట ఒకేసారి. ఫస్ట్ అయితే ఎల్ స్కేల్ సహాయంతో స్ట్రేట్గా మార్కింగ్ వేసేసుకున్నాను. ఇలాగా నీట్గా మార్కింగ్ వేసేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసేసుకోవాలి. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసుకోండి. ఇలా మొత్తం నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి నేను ఎలాగైతే కట్ చేస్తున్నానో అలాగా. షోల్డర్ కావాల్సినంత ఖర్చు కూడా వదిలేయండి పైన. అయితే మన దగ్గర టాప్ మెజర్మెంట్ ఉందంటే పర్లేదు, లేదంటే బాడీ మెజర్మెంట్ ఉన్నా పర్లేదు. ఫస్ట్ వచ్చేసి చెస్ట్ ఎప్పుడు కూడా డ్రెస్కి చంక కింద నుంచి కొలుచుకోవాలండి. నాకు 18.5 వచ్చింది, అంటే 9.25 అనమాట. ఓకేనా? 18.5 18.5 ఎంత వచ్చిందో చూసుకోండి. 37 దాకా వచ్చింది. సో ఇప్పుడు ఫుల్ షోల్డర్ వచ్చేసి నేను 6 ఇంచెస్ తీసుకుంటున్నానండి. వీళ్ళు వెనకాల డీప్ నెక్ కావాలన్నారు. చంక డౌన్ కూడా 6 ఇంచెసే తీసుకున్నాను. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఇలా నీట్గా చూడండి నేను ఎలాగైతే సర్దుతున్నానో అలాగా ఫుల్ షోల్డర్ చెక్ చేసుకోవచ్చు. ఇలాగా ఇలా కరెక్ట్గా పెట్టేసుకోవాలన్నమాట. మనకి చంక కింద నుంచి కాకుండా చెస్ట్ ఏమో చంక కింద నుంచి, షోల్డర్ ఏమో నేను చూపించిన మెథడ్ నుంచి చూసుకోవాలి. ఇలా నీట్గా సదిరేసుకుంటే సరిపోతుంది. నాకు వచ్చేసి దగ్గర దగ్గర 11 ఇంచుల దాకా వచ్చిందండి. అంటే 11 ఇంచులు అంటే 5.5, హాఫ్ ఇంచ్ ఏమో నేను ఖర్చులకు తీసుకుంటున్నాను. మొత్తానికి 6 ఇంచులు, అంటే 2 గీతలు తక్కువ 6 ఇంచుల వరకు కూడా తీసుకోవచ్చు. చంక డౌన్ కూడా నేను 6 ఇంచులే తీసుకున్నాను. ఇక్కడ ఒక మార్కింగ్ వేసేసుకున్నాను ఖర్చులతో కలిపి. చంక డౌన్ ఏమో 6 ఇంచులు తీసుకున్నాను. చెస్ట్ ఏమో 9.25, అంటే 18.5 కదా, 9.25. మార్కింగ్ కనిపించట్లేదు, నేను చెప్పింది వినండి, మీకు అర్థమైపోతుంది. ఎల్ షేప్ ఇచ్చేసేయండి ఇక్కడ. ఇదంతా అయిపోయిన తర్వాత కింద కూడా ఒక 2 గీతలు తక్కువ 6 ఇంచులు ఉండేటట్టు చూసుకోండి. పైన ఎంత ఉందో అంత కింద కూడా అంతే తీసుకోండి. ఇక్కడ ఎల్ షేప్ ఇచ్చేసేయండి. ఇక్కడ 1.5 ఇంచుకి మార్కింగ్ వేసుకుని ఇలా నీట్గా కర్వ్ స్కేల్ తోటి నీట్గా ఇలాగా మార్కింగ్ వేసేసేయండి.
తర్వాత వచ్చేసి చంక రౌండ్ అనేది చెస్ట్కి మ్యాచ్ అయిందో లేదో చెక్ చేసుకోవాలి. సేమ్ బ్లౌజ్ లాగే అలా చెక్ చేసుకుంటేనే ఫిట్టింగ్ బాగా వస్తుంది అనమాట. ముడతలు రాకుండా, చంక కింద లూజ్ రాకుండా, సో అలా వస్తుంది. ఇప్పుడు షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేసి గీత కింద నుంచి కొలుచుకోండి ఎంత వచ్చిందో. సో నాకైతే మోస్ట్లీ దగ్గర దగ్గరగా మ్యాచ్ అయిపోయింది. మ్యాచ్ కాకపోతే చంక డౌన్ అనేది చేసుకోవాలన్నమాట. ఇలా నీట్గా ఇప్పుడు చెక్ చేస్తాను. గీత కింద నుంచి కొలుచుకోవాలి. మనకి 8.25 రావాలండి ఆర్మ్ లూజు. కొంచెం తక్కువ వచ్చింది, కిందకి దింపాను, సరిపోతుంది. తర్వాత నెక్ వచ్చేసి స్టార్ నెక్ ఇమ్మన్నారు ఫ్రంట్. అదేవిధంగా ఫుల్ షోల్డర్లో మనకి చిన్న షోల్డర్ ఎంత ఉందో అంతా ఖర్చులతో మార్కింగ్ వేసుకుంటే మిగతాదంతా కూడా నెక్ కిందకి వెళ్ళిపోతుంది అనమాట. నాకు నెక్ వచ్చి 2.5 ఇంచులు వచ్చింది. చూడండి, ఇలా నీట్గా పెట్టేసుకుని neck deep, front neck deep ఎంత ఉందో చూసుకోవాలి. ఇలా అడ్డంగా స్కేల్ పెట్టేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గరించి ఇంతవరకు నాకైతే 7 ఇంచులు వచ్చింది. ఇక్కడ ఇది కూడా 7 ఇంచులకి మార్కింగ్ వేసుకోండి. కింద వచ్చేసి 3 ఇంచులు, పైన 2.5 తీసుకున్నాను కదా, కింద 3 ఇంచులు. స్టార్ నెక్ టైప్లో వస్తుందండి. కింద నుంచి ఒక 2.5-3 ఇంచులకి మార్కింగ్ వేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ విడ్త్ అనమాట, ఇలా స్టార్ లాగా రావడానికి. ఇలాగా ఇలా స్టార్ లాగా వస్తుంది. ఇది అయిపోయిందండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసే ముందు దీనిపైన మనం బాడీ పార్ట్ అంతా కట్ చేసాం కదా, అంటే ఫుల్ షోల్డరు, చెస్ట్, అదేవిధంగా మనకి చంక రౌండ్ అవన్నీ కూడాని. ఇప్పుడు మొత్తం కింద పార్ట్ కట్ చేయాలి అంటే మీరు తీసుకున్న ఆది మెజర్మెంట్ ఉంటుంది కదా, సో దాన్ని దీని మీద పెట్టేసుకుని మార్కింగ్ వేసుకున్నాం అనుకోండి, కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. సో మీరు ఎంత పర్ఫెక్ట్గా కట్ చేసినా కూడా కొన్ని కొన్ని పొరపాట్లు జరగకుండా ఉండాలి అంటే మాత్రం మీరు ఈ మెథడ్ ఫాలో అవ్వాలి. స్టార్ నెక్ బాగా పైకి కావాలన్నారండి, అందుకని చెప్పేసి పైకి పెట్టాను అనమాట ఇలాగా. ఇప్పుడు కరెక్ట్గా సగానికి ఇలాగ ఫోల్డ్ చేసేసుకుని డ్రెస్ని ఇలా పెట్టుకుని చెక్ చేసుకున్నామంటే కింద పార్ట్ మొత్తం కూడా వాళ్ళకి కరెక్ట్గా ఉన్న సైజు వచ్చేస్తుంది. ఇలా మొత్తం కూడా.
ఇలాగా ఇలా నీట్గా సదిరేసుకోండి. కరెక్ట్గా ఉండాలండి. మళ్ళీ మనకి చెస్ట్ దగ్గర కరెక్ట్గా వస్తుంది, ఎందుకంటే చెస్ట్ మార్కింగ్ వేసాం కదా. కానీ హిప్ దగ్గర పట్టేస్తుంది అనమాట. డ్రెస్కి మెయిన్ హిప్ ఇంపార్టెంట్. మనకి బ్లౌజ్కి ఫ్రంట్ పార్ట్కి ఎంత ఇంపార్టెంటో దీనికి ఇక్కడ కట్స్ దగ్గర ఇంపార్టెంట్ అనమాట. చాలా చాలా ఇంపార్టెంట్ కట్స్ దగ్గర. మనం ఫోల్డింగ్ కోసం కింద మనం కట్స్ ఫోల్డింగ్ కోసం ఎగస్ట్రా ఒక 1 ఇంచ్ తీసుకోవాలి. ఇక్కడ చాలా ఇంపార్టెంట్ అండి. నేను ఎక్కడైతే మార్కింగ్ వేసానో అక్కడ చాలా చాలా ఇంపార్టెంట్. తర్వాత ఎగస్ట్రా ఒక 1.5 ఇంచు 2 ఇంచుల వరకు ఈ కట్స్లోకి కలిపేసుకోవాలన్నమాట. ఈ కట్స్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ఇక్కడ పట్టేసిందంటే ఇంకా దీన్ని పక్కన పెట్టేయాల్సిందే. సో ఇప్పుడు ఇదంతా కరెక్ట్గా అయిపోయింది కదా. ఫుల్ షోల్డర్ 6 ఇంచులు, చంక డౌన్ ఏమో 6 మీద 2 గీతలు, నెక్ వచ్చేసి 7 ఇంచులు ఉంది, 7 ఇంచుల దాకా ఉంది నెక్. చెస్ట్ వచ్చేసి 9 ఇంచులు, చంక డౌన్ వచ్చేసి 6 మీద 2 గీతలు, చెస్ట్ వచ్చేసి 9.25. ఇక్కడ నడుము దగ్గర 8.75, పొడవు వచ్చేసి 14 ఇంచులు వచ్చింది నడుము దగ్గర. ఇక్కడ 14 ఇంచులు అంటే మీకు మార్కింగ్ అనిపించట్లేదు కదా, అందుకు నేను చెప్తున్నాను అనమాట. 14 ఇంచులు. హిప్ దగ్గర మోస్ట్లీ 20, 21 కంటే ఎక్కువ రాదండి. సో నాకైతే 20 ఇంచులు వచ్చింది. హైట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి 21 వస్తుంది అనమాట. బండ గుర్తులతో చెప్పాలంటే 21, 20, 21 కంటే ఎక్కువ రాదు. ఇది వచ్చేసి హిప్ దగ్గర ఉన్న వచ్చేసి గ్యాప్ వచ్చేసి 10.5, లూజ్ వచ్చేసి ఇక్కడ 10.5 దాకా వచ్చింది. కింద వచ్చేసి 11.5, అంటే ఒక 1 ఇంచ్ ఎక్కువ పెట్టుకుంటే షేప్ అనేది బాగా వస్తుంది. 11, 11.5. ఫుల్ వచ్చేసి పైనుంచి కింద వరకు ఫుల్ వచ్చేసి 37.5, 37.5 దాకా వచ్చింది. సో అయిపోయిందండి ఫైనల్గా అయితేని. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళాలి. అయితే ఇక్కడే మనం డైరెక్ట్గా neck deep, back neck deep కూడా మార్కింగ్ వేసేద్దాం. ఇలా అడ్డంగా స్కేల్ పెట్టేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి నెక్ డీప్ వరకు ఎంత వచ్చిందో చూడండి. సో నాకైతే 7.5, 8 ఇంచుల వరకు వచ్చింది. అయితే వీళ్ళు ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ పెంచమన్నారు. సో మొత్తానికి అయితే నేను 8 ఇంచులు తీసుకుంటాను. 7.5 దాకా వచ్చింది, 8 ఇంచులు తీసుకుంటాను బ్యాక్ నెక్. ఇలా పైన చూసుకుని మార్కింగ్, కేవలం మార్కింగ్ మాత్రం వేసుకోవాలి. కట్ చేసేటప్పుడు తర్వాత కట్ చేసుకోవచ్చు. రౌండే తీసుకోమన్నారు, రౌండే తీసుకుంటున్నాను.
అయిపోయిందండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేద్దాం. ఇక్కడ 2 లేయర్స్ ఉన్నాయి, అంటే మొత్తము ఫోల్డింగ్ మీద 2 లేయర్స్ ఉన్నాయి. అడుగు భాగంలో ఒక లేయరు, పైన ఒక లేయరు. సో నేను ఏం చేస్తానంటే ఫస్ట్ వచ్చేసి ఏదో ఒక పార్ట్ కట్ చేసుకోవచ్చు అనమాట. మీకు బ్యాక్ పార్ట్ అయినా పర్లేదు, ఫ్రంట్ పార్ట్ అయినా పర్లేదు, ఏదైనా ఒక పార్ట్ కట్ చేసుకుంటే సరిపోతుంది. నేను వీలర్ సహాయంతో ఇలా మార్కింగ్ వేస్తున్నాను చూడండి. అంటే ఇది వచ్చేసి మనకి బ్యాక్ అనమాట. ఇది బ్యాక్ ఒకేసారి కట్ చేసేయడానికి ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్ అయిపోయిన తర్వాత బ్యాక్ పార్ట్ ఇలాగా. సో ఇది అయిపోయింది కదా. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు. ఫ్రంట్ పార్ట్కి లోతు తీసుకోవాలండి చంక దగ్గర, మనం లాస్ట్లో తీసుకుందాము. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళాలి, ఎలాగైతే మార్కింగ్ వేసామో అలాగా. ఇలా మొత్తం కూడా. ఇక చిన్న టక్ ఇచ్చేసేయండి కట్స్ దగ్గర, కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇక్కడ కూడా ఓపెన్ చేసేసుకోండి ఇలాగా, అంటే ఫోల్డింగ్ మీద ఉంటుంది అనమాట. ఇక్కడ ఇలాగ నీట్గా కట్ చేసుకోవాలి. చూసారా, మొత్తంగా మీద టాప్ అయితే రెడీ అయిపోయిందండి. తర్వాత వచ్చేసి ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేసుకోవాలి. ఇది ఒరిజినల్ క్లాత్, దీన్ని కూడా సేమ్ ఇదే విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. చూపిస్తాను చూడండి. కోరాస్ మొత్తం ఆపోజిట్లో ఉన్నట్టు ఫోల్డింగ్ చేసేసేయండి. అంటే మనకి లైనింగ్ కట్ చేసేటప్పుడు ఎలాగైతే కట్ చేస్తామో అలాగా. దీన్ని పక్కన పెట్టేస్తాను. అయితే లైనింగ్ కొంచెం తక్కువ ఉన్నా పర్లేదండి. చూసారా, కొంచెం తక్కువ వచ్చింది లైనింగ్, పర్లేదు, తక్కువ ఉన్నా పర్లేదు, కానీ ఒరిజినల్ క్లాత్ మాత్రం ఎక్కువ ఉండాలన్నమాట. దగ్గర దగ్గర నాకు 2 ఇంచెస్, 2.5 ఇంచెస్ వరకు ఉంది. సో దీనికన్నా 2.5 ఇంచెస్ ఎక్కువ పెట్టుకుంటే సరిపోతుంది. లైనింగ్ 2 మీటర్స్ తీసుకున్నామంటే అంతే వస్తుందండి. ఇలాగ కరెక్ట్గా సగానికి ఫోల్డ్ చేసేసుకుని మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్ చేసేసుకోవాలన్నమాట. చూడండి, ఇలా చేసుకున్న తర్వాత మళ్ళీ దీనిపైన నేను లైనింగ్ పెట్టేశాను. ఇక్కడ వచ్చింది ఫోల్డింగు. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా మనం కట్ చేసుకోవాలి. కొంచెం ఒక పావు ఇంచు ఎక్కువ పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు సైడ్కి మిగిలినంతా కూడా హ్యాండ్స్ వస్తుందండి. పఫ్ హ్యాండ్స్ పెట్టమన్నారు. నేను పఫ్ హ్యాండ్స్ కటింగ్ చూపించేటప్పుడు చెప్తాను. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి.
ఇక్కడ కొంచెం 2.5 ఎక్కువ కదా, ఇక్కడ చూడండి మనకి ఎంత డిఫరెన్స్ వచ్చిందో క్లాత్ అనేది. ఇలా నీట్గా కట్ చేసుకుంటే సరిపోతుంది. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.